ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు కలిసి రావడం లేదు, జాతక పరిశీలన చేయించుకున్నాము, ఉంగరం పెట్టుకున్నాము, జపాలు చేయించుకున్నాము, అయినా సరే మాకు అనుకున్నంతగా ఫలితం రావడం లేదు. జ్యోతిష్యులు మీరు పూర్వకర్మ పాపాల వల్ల, పూర్వకర్మ శాపాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, కాబట్టి మీ దగ్గర ధనం నిలబడడం లేదు, అలాగే మీ కుటుంబంలో ఎప్పుడు ఒడిదుడుకులు ఉంటున్నాయి అని చెప్తున్నారు. దీని నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా అని చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో దగ్గర దగ్గరగా ఒక 3000 మంది అడిగారు ఇదే విషయాన్ని. అలా కామెంట్స్లో కూడా చాలామంది పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు నేను మీకు ఒక తేలికైన చాలా సులువైన మార్గం చెప్తాను. మీ అంతటికి మీరుగా ఏదైతే మీ జాతక దోషాలు ఉన్నాయో వాటిని తొలగించుకొని, పూర్వకర్మలను తొలగించుకొని మీకు అదృష్టవంతులు కావడానికి ఒక తేలికైన ఉపాయం, ఆడవారైనా మగవారైనా ఇంట్లో చేసుకునే ఉపాయం చెప్తాను. జాగ్రత్తగా వినండి. చిన్న వీడియో, చాలా చిన్న వీడియో. ఈ వీడియోలో మీరు చేయవలసిందల్లా నేను చెప్పే విధానాన్ని మీరు పాటించడానికి ప్రయత్నం చేయండి. ఎవరికైనా ఈ ఉపాయం పనిచేస్తుంది. అలాగే చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు కూడా మాకే ఎందుకు ఇలా అవుతుంది, మేము అన్నీ చేస్తున్నాము కదా, అయినా మాకు ఎందుకు కావడం లేదు అనేవారు కూడా నేను చెప్పే విధానం ద్వారా నేను ఏదైతే చెప్తున్నానో జాగ్రత్తగా చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మిత్రులారా, ఈ ఉపాయం వల్ల మీ ఇంట్లో మీకు ఉన్న సమస్యలు తొలగుతాయి, ఆర్థికంగా మంచి మార్పులు వస్తాయి, కుటుంబంలో అంటే పిల్లలు కూడా వృద్ధిలోకి వస్తారు. ఇది తూచా తప్పకుండా పాటించినప్పుడు మాత్రమే. ఏం చేయాలో చెప్తాను. ఎవరైతే ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నారో, ఆడవారైనా మగవారైనా, కుటుంబంలో గొడవలు అవడం వల్ల విడిపోయిన వారైనా సరే చేయవచ్చు. మీకు కులదైవం ఉంటే కులదైవానికి ప్రతిరోజు ఉదయాన్నే లెగిచిన తర్వాత సూర్యోదయానికంటే ముందు మీరు కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసి ఒక 5 నిమిషాల సేపు కింద ఏదన్నా ఆసనం వేసుకుని, దర్భాసనం కానీ లేదంటే క్లాత్ ఏదన్నా వేసుకుని కూర్చొని 5 నిమిషాల సేపు మీ మనసులో ఉన్న కోరిక చెప్పండి.
మీరు మీ మనసులో ఉన్న కోరిక చెప్పండి. మీ కులదైవానికి సంబంధించిన మంత్రాన్ని మీరు అష్టోత్తరం, శతనామావళి ఏమీ చేయలేము అనుకునేవారు మీరు స్వామివారి మంత్రాన్ని మనసులో ఒక 5 నిమిషాలు జపం చేయండి. ఇది సూర్యోదయానికంటే ముందు చేయండి. నేను మీకు చూపిస్తున్నాను. కుబేరుడు లక్ష్మి ఉన్న డాలర్ ఉన్న బొమ్మ ఇలాంటివి దొరుకుతుంది. లేదంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి వెంకటస్వామి ఉన్న బొమ్మ అయినా పర్వాలేదు. ఆ పటం ముందు మీరు సేమ్ ఇలాగే దీపారాధన చేసి ఒక 21 రోజులు కానీ 41 రోజులు కానీ, ఆడవారు నెలసరి ఉంటే ఆ సమయంలో చేయమాకండి. నెలసరి అయిపోయిన తర్వాత కంటిన్యూ చేయండి సూర్యోదయానికంటే ముందు. ఇది బాగా గుర్తుంచుకోండి. మీరు ప్రతిరోజు కూడా స్వామివారికి మీరు ఏ దేవతకైతే పూజ చేస్తారో ప్రతిరోజు కూడా మీరు నైవేద్యం పెట్టాలి. నైవేద్యం అంటే మేము ఏమి పెద్దగా చేయలేమండి అనేవారు పటికీ బెల్లాన్ని కానీ బెల్లాన్ని అయినా సరే, మన కిస్మిస్లు ఉంటాయి కదా, కిస్మిస్, డ్రై కిస్మిస్ని పటికీ బెల్లాన్ని కానీ డ్రై కిస్మిస్ బెల్లం కానీ రెండు కలిపి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. 2 కిస్మిస్లనే పెట్టండి. మీకు ఒక పావు కేజీ కొనుక్కొచ్చుకుంటే ఆ 2 కిస్మిస్లు స్వామివారి పెట్టి తర్వాత మీరు నైవేద్యంగా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా మీరు సూర్యోదయానికంటే ముందు చేసి చూడండి ఒక్క 21 రోజులు లేదా 41 రోజులు. ఇప్పుడు మరి కొంతమంది పెద్దలు మరణించి ఉన్నారండి. మీ పెద్ద కర్మ అయిపోయిన తర్వాత మీ ఇంట్లో మీరు మీకు ఆచారం ఏదన్నా ఉంటే, కొంతమంది దీపారాధన చేయవచ్చు, కొంతమంది దీపారాధన చేయకూడదు అంటారు. దీపారాధన కూడా చేయవచ్చు. అలాంటప్పుడు మీరు దీపారాధన చేస్తూ మీ ఇంట్లోనే మీరు ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, కష్టాల నుంచి బయటపడతారు. మీ కులదైవానికి, కులదైవం తెలియని వారు ఎవరైనా సరే మీ ఇష్టదైవానికి చేయండి. మీరు ఇంకేమొద్దు, మీ మనసులో ఉన్న ఆర్థికమైన కోరికలు, కుటుంబ విషయాలు, ఏదైతే కోరిక ఉందో బలంగా చెప్పండి. ఖచ్చితంగా మీకు 21 రోజుల్లోనూ 41 రోజులు చేసే చాలా శ్రేష్టం. 41 రోజుల్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. రెండే రెండు మీరు నైవేద్యంగా మాత్రం కంపల్సరీగా పెట్టాలి, దీపారాధన చేయాలి సూర్యోదయానికంటే ముందు. ఇది చేసి చూడండి, ఖచ్చితంగా 100కు 100% మార్పు వస్తుంది. 100% మీ జీవితంలో, మీ జాతకంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఆటోమేటిక్గా తొలగిపోతాయి. చాలా చిత్రంగా అనిపించవచ్చు మీకు. లక్ష్మీ కుబేరుడు బొమ్మ ఉందనుకోండి, ఇలాంటి డాలర్ ఉన్న బొమ్మ కానీ ఇలా ఉందనుకోండి, ధనానికి సంబంధించి వ్యాపారానికి సంబంధించి ఇలాంటి ఇబ్బంది పడుతున్న వారు మీ కులదైవంతో పాటు లక్ష్మీ కుబేరుడు బొమ్మ పెట్టుకుని చేయండి, లేదంటే లక్ష్మీ వెంకటేశ్వర బొమ్మ పెట్టుకుని చేయండి. ఇది ఇలా చేస్తే సూర్యోదయానికంటే ముందు, సూర్యోదయం తర్వాత కాదు, ఖచ్చితంగా 41 రోజుల్లో మీకు మార్గాలు తెలుస్తాయి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉన్నా బయటపడతారు. ప్రయత్నపూర్వకంగా చేయండి. కంపల్సరీగా నైవేద్యంలో డ్రై కిస్మిస్ ఒకటి, 2 కిస్మిస్, కాస్త బెల్లం కానీ, అది మీరు తెచ్చిన ఏదైనా తెచ్చుకున్నారనుకోండి, మీరు వంటగదిలో పెట్టుకుని వాడుకోకుండా సపరేట్గా పెట్టి వాడండి, అది గుర్తుంచుకోండి. ఆ కిస్మిస్ తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఎవరికైనా మీ పిల్లలు కావచ్చు, మీరు కావచ్చు, నైవేద్యంగా తీసుకోవచ్చు. నెలసరి ఉన్నప్పుడు ఆపండి, తర్వాత కంటిన్యూ చేసుకోండి. చేసి చూడండి, మార్పు వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, ఈ చిన్న ఉపాయం ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.